KBR news కి స్వాగతం.
అరికేరి గ్రామం నుంచి నిధులు ముగించుకొని వచ్చేటప్పుడు అరికేరి రోడ్లో ఈరన్న, మన ఈరన్నని వేటకొడవలతో నరికినారు. మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఇతరని వైసీపీ పేరు చెప్పి టీడీపీ వాళ్ళు ఎన్నో పనులు అలాగే కంటిన్యూ చేసినారు. మరి దానికి అప్పుడు ఆ గ్యాప్ ఉండలేదా? అప్పుడు వాళ్ళకి ఆ తెలివి లేదా? ప్రయత్నించారు. అలా చేయాలనుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమైనా చేయొచ్చు. ప్రయత్నిస్తూ మాటలతోనే సరిదిద్దుకొని పోతే పోన్లేని వదిలేసినారు. వైసీపీ కలారు కొట్టుకొని ఎంతోమంది బిల్లు శాంక్షన్ చేసుకున్న టీడీపీ నాయకులుగానే ఉన్నారు. అలాంటప్పుడు టీడీపీ నాయకులు కానీ మరి ఇతర వాళ్ళు ఎన్నో డబ్బులు తిన్నారు. అయినా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మన ఎమ్మెల్యే విరూపాక్ష అన్న గారు కానీ ఈ మాట ఎప్పటికీ వాళ్ళు పట్టించుకోలేదు. అన్న, ఈరోజు మాకు ఫీల్డ్ అసిస్టెంట్ కావాలి, మాకు ఇతర నిధులు కావాలంటే ఈరోజు చేద్దాం, రేపు చేద్దాం, గొడవలొద్దు, మాము ఏం గొడవలొద్దు, అందరూ ఒక్కటే కానీ అందరూ ఒకేలా ఉండాలని పార్టీకి అతీతంగా అందరూ మనవాళ్ళనికేసి మన వైఎస్ఆర్ పార్టీ ఆది నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే విరూపాక్ష అన్న గారు ఇలాంటి కుట్రాలు కుతంత్రాలు ఎప్పుడు చేయలేదు. మేము ఎన్నో ప్రయత్నించాం, ఏ వద్దు ఉన్ని వాళ్ళు ఉన్నాయని కాసి వాళ్ళు మాకు ధైర్యం ఇచ్చారు, మేము అలాగే సర్దుకుపోయాం. ఈ నీచ రాజకీయము ఇప్పుడు ఇలాగా గొడ్డలతో నరికేది, గొడవలతో నరికేది, చిన్న పదవి కోసం ఇలాంటి దురదృష్టం, ఇలాంటి దౌర్భాగ్యం ఏ రాజకీయం రాలేదు మనకి. ఇప్పుడు అత్యంత దగ్గరలో అంతమయ్యే కాలం దగ్గరికి వచ్చింది, ఆల్రెడీ వస్తుంది. నిన్ను మన మాదాసి మాదారి కురుమ ముద్దుబిడ్డ వీరన్న హత్య చేయడం మన కులానికే కళానికితం. అందుకే మన కులం ఎన్ని ఏకతాటమై వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలని మన భగవంతుని కోరుకుంటూ ఆ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ మనము ఎప్పటికీ మన వైఎస్ఆర్ పార్టీ కానీ మన కులస్తులు కానీ మన ఈరన్న కుటుంబానికి అండగా ఉంటామని మేము చెప్పడం జరుగుతుంది. నా పేరు ఎండిఎల్లి కె రంగస్వామి.